నమస్కారం. ఈరోజు భారతదేశంలోనే ఒక ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వారి ఇతర దేశాల్లో కూడా పర్యటించి ఎంతమంది శిష్యుల్ని పొందిన మహనీయుడు అవతార్ మెహర్ బాబా. వీరు మహారాష్ట్రలోని పూణేలో జన్మించారు. వీరు జొరాస్ట్రియన్ మతానికి సంబంధించిన వారు. ఆయన మెర్వన్ షెరియార్ ఇరానీ. ఆయన ఆయన యొక్క చిన్నప్పటి నుంచి కూడా, అంటే పంతొమ్మిదవ సంవత్సరం నుంచి కూడా ఆధ్యాత్మిక అన్వేషణలో జీవితాన్ని ప్రారంభించారు. అది చాలా కష్టమైనటువంటి కష్ట ప్రక్రియ. అంటే చిన్నతనం నుంచి అలా అలవాటు అలవాటు దేవుని ప్రార్థన, ఒక మతం పట్ల ఇష్టత కలగటం అనేది అది పురా పూర్వజ పూర్వజన్మలో చేస్తున్న సుకృతంగా మనం చెప్తాం. అంటే ఈయన ఆధ్యాత్మిక అన్వేషణతో చేసిన తర్వాత, అనేక బోధనల్లో చేసిన తర్వాత ఆయన ఆయన బోధనలు చెప్పమంటారా, చాలా చక్కగా మంచి అందరికీ కూడా ఇష్టం అవుతుంది. ఏంటి అంటే ఎదుటివారిని సంతోషంగా ఉంచటం అనేది అది ఒక వ్యక్తిత్వ నిర్మాణానికి పరాకాష్ఠగా మనం చెప్తాం. అంటే ఇది ఇంగ్లీష్లో మనం చెప్పాలంటే real happiness finds in making others happy. ఇంకొకసారి చెప్తాను, real happiness finds in making others happy. అంటే ఎదుటివారు సంతోషంగా ఉండాలి, ఎదుటివారు హ్యాపీగా ఉండాలి. అంటే ఎదుటివారికి అంటే ఎందుకు ఉండాలి అంటే భగవంతుడు అనేవాడు అన్వేషణ చేస్తుంటే ప్రతి వ్యక్తిలోనూ కూడా ఆ పరమాత్మ ఉంటాడు, పరమాత్మ స్వరూపంగా ఉంటారు. అంటే ఎదుటివారికి బాధ కలిగేటట్టుగా మనం ప్రవర్తించకూడదు, ఎదుటివారికి ఇబ్బంది కలిగేటట్టుగా మనం ఉండకూడదు, ఎదుటివారికి చేతనైతే సహాయం చేయాలి, సేవ చేయాలి. అంటే ఇలాంటి భావనలు చేస్తూ ఆయన ఉపవాసం అనేది ఏకాంతంగా ఉండడం ఆయన ఇష్టపడేవాడు. తర్వాత కాలంలో ఏంటంటే ఒక మౌనం ఎక్కువగా వహించేవాడు ఆయన. అంటే ఆయన మౌనం అనేది ఎక్కువగా మౌనం, ఆ తర్వాత ఏంటంటే సైకిల్తోనే ఆయన చేసేవారు ఆయన.
మనకి కాకినాడలో కూడా మెహర్ బాబా భవనం ఉంది. చాలామంది భక్తులు ఆయన యొక్క భావనలకి ప్రేరే ప్రభావితం అయినటువంటి చాలామంది ఉన్నారన్నమాట. ఆయన ఆత్మజ్ఞానం గురించి ఆయన చెప్తూ ఉంటాడనమాట. ఆయన డిస్కోర్సెస్ ఏంటి అంటే గాడ్ స్పీక్స్ డిస్కోర్సెస్ ఆయన యొక్క రచనలు. అంటే ఏంటి ఆయన చెప్పేది ఏంటి, don't worry, be happy. ఎవరైనా సరే ఇబ్బందుల్లో బాధల్లో ఉన్నట్లయితే బాధపడకండి, మీరు మీకు సంతోషం కలుగుతుంది. అంటే ఎప్పుడైతే మీరు సంతోషంగా ఉండాలనుకుంటారో ఎదుటివారిని సంతోషంగా ఉన్నట్లయితే వాళ్ళల్లో పొందిన సంతోషంలోనే మీ ఆనందాన్ని మనం కనుక్కుంటాం. అది మంచి సిద్ధాంతం, బాగుంది. ఆ మతం సిద్ధాంతం అనేది బాగుందన్నమాట. అంటే ఏంటి, తమలో మనలో ఎదుటివారిలోనే అంటే పరమాత్మ తత్వాన్ని మనం గ్రహించడం అనేది చాలా కష్టం, ఇబ్బంది. అది చాలా కష్టమైన ప్రక్రియ. మనం అనుకుంటాం నేను వేరు వాళ్ళు వేరు అని, కానీ ఏంటి నీలోనే అంటే పరమాత్మ, ఎదుటివారిలోనే పరమాత్మ ఒకళ్ళే. విశ్వవ్యాప్తమై ఉన్నాడు భగవంతుడు, అందరిలోనూ ఉన్నాడు దేవుడు. అలాగే అంటే స్వార్థాన్ని వీడాలి. ఆ భావన కావాలంటే నేను అనే భావన పోవాలి, ఇతరుల లోపాలు ఎత్తి చూపడం అనేది పోవాలి. మనం చాలామందికి ఏం చేస్తామంటే మనం పెర్ఫెక్ట్ అని, ఎదుటి వాళ్ళే తప్పులు చేస్తారని, వాళ్ళకి ఏం తెలియదని మనం అనుకుంటూ ఉంటాం. అది మంచిది కాదు అంటారు ఈయన. అంటే ఎదుటిలో ఎదుటివారిలో ఉన్న లోపాలను ఎంచడం అనేది మంచిది కాదు అంటాడనమాట. ఫస్ట్ ఏంటంటే నిజాయితీ గల నిజాయితీ కలిగి ఉండాలి. ఎందుచేత నిజాయితీ కలగాలంటే భగవంతుడైన వాడు ఎవరిని ఇష్టపడతాడే అంటే నీతిగా ఎవరైతే నిజాయితీగా ఉంటాడో వాళ్ళని మాత్రమే దేవుడు ఇష్టపడతాడు. మరి ఈ మతం బాగుందా? మరి మీకు నచ్చిందా? ఈ మెహర్ బాబా సమాధి కూడా ఏంటంటే అక్కడే మనకి మహారాష్ట్రలో ఉంది, మహారాష్ట్రలో ఉంది. అందుచేత ఏంటంటే మనం ఈరోజు ఆయన యొక్క ఈరోజు అంటే ఏంటి, ఫిబ్రవరి ఇరవై ఐదు పద్దెనిమిది వందల తొంభై నాలుగులో పుట్టారు ఆయన. ఆయన యొక్క బోధనలో ఒక్కసారి మీతో షేర్ చేసుకుందాం ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను. మరి ఇది వీడియో మీకు నచ్చినట్లయితే ఈ మెహర్ బాబా భక్తులు అయినా కాకపోయినా ఈయన యొక్క బోధనలు సిద్ధాంతాలు మనం పది మందికి మంచి, ఇంకేంటి అందరూ హ్యాపీగా ఉండాలి, ఎదుటివారు హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా పొందుతాం అనే ఒక ఆలోచన, మంచి ఉదాత్తమైన ఆలోచన, ఒక ఉన్నతమైన ఆలోచన. అందుకోసం ఏంటి మీరు కూడా ప్రయత్నం చేయండి. ఎదుటివారి లోపాలు ఎదుటివారిలో లోపాలు ఎంచొద్దు. మనం నిజాయితీగా ఉందాం, మనం సాధ్యం వరకు మన స్వార్థాన్ని వీడదాం. మరి ఈ దీంతో మనం కూడా ప్రయత్నం చేద్దాం, వారి బోధనలతో మనం ప్రయాణం సాగిద్దాం. మరి మీరు కూడా ప్రయత్నం చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా మనం మీ హితులకి కానివ్వండి, సన్నిహితులకి కానివ్వండి, మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్ కూడా చేయండి. మరి మీ ఇచ్చే రెస్పాన్స్ కోసం నేను ఎప్పుడూ ఇలాంటి వీడియోలే చేస్తుంటాను. మరి మీరు మాకు సహకరించినందుకు ధన్యవాదాలు. నమస్కారం. మీ డాక్టర్ చాగంటి నరసింహారావు, రాజమండ్రి.